Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియోలోని ఒక గ్రామ్ బంగారం అయినా కొనుక్కోవడం కోసము మనం ఇంట్లో ఉన్న గృహిణులు ఎవరైతే ఉన్నామో వాళ్ళు కూడా చేసుకోగలిగేలాగా ఈ సేవింగ్ ప్లాన్ అయితే చేసుకున్నాము. అదైతే ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం పొదుపు విషయానికి వస్తే కనుక మనము రోజు పొదుపు అన్నది చేయాలి. అలా పొదుపు చేయడం వల్ల మనకి పొదుపు అన్నది అలవాటు అవుతుంది. అయితే మనం చేసే పొదుపు ఏదైతే ఉందో అది ఎక్కువ చేస్తున్నామా లేదా తక్కువ చేస్తున్నామా అన్న విషయాన్ని పక్కన పెడితే మనం పొదుపు చేస్తున్నాం కదా, అదైతే మంచి విషయం. మన పొదుపు మనకి ఎప్పుడు ఆనందంతో పాటు మనకి ఒక భరోసాను కూడా ఇస్తుంది. మన ఆనందం కోసం చేసే చిన్న చిన్న ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఈరోజు లేకపోతే రేపు ఆనందాన్ని ఇవ్వచ్చు. అవి అనవసరమైన ఖర్చులు. తర్వాత ఫ్యూచర్లో అవి మనకి ఆనందాన్ని ఇస్తాయా అంటే కనుక అదైతే వచ్చేసి క్వశ్చన్ మార్కే. సో అందుకనే మనం ఏంటంటే కనుక మనం చేసే పొదుపు అది తక్కువైనా ఎక్కువైనా సరే అసలు ఏమాత్రం తప్పు కాదు కాబట్టి ఇంకా చేసుకుందాం. ఇది వచ్చేసి ఒక బ్రో వచ్చేసి అడిగాడు, ఒక గ్రామ్ బంగారం కొనుక్కోవాలి, అది కూడా ఒక ఆరు నెలల్లో, నాకు రోజు కూడా హండ్రెడ్ రూపీస్కి లోపే సేవింగ్స్ చేసుకునేలాగా ప్లాన్ చెప్పక్క అని. దానికోసం అయితే ఇప్పుడు సేవింగ్ ప్లాన్ అయితే చూసేద్దాం. మనకి ఆరు నెలలు ఆరు నెలల్లోని మనము ఒక గ్రామ్ బంగారం కొనుక్కోవాలి అని టార్గెట్ అయితే పెట్టుకున్నాం. సో దానికోసం వచ్చేసి మనం సేవింగ్స్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు దగ్గర దగ్గర చేయాలి. అంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇప్పుడు గ్రామ్ వచ్చేసి పదకొండు వేల మూడు వందల రూపాయల వరకు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ వచ్చేసి పన్నెండు వేల రెండు వందల రూపాయల వరకు అయితే ఉంది. మనకి ఇప్పుడు వచ్చేసి మనం పన్నెండు వేల రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి, అదే ఇరవై రెండు క్యారెట్లో అని చెప్పేసి సేవింగ్ ప్లాన్ అయితే చేసుకున్నాం. అంటే నెలకి వచ్చేసి మనము రెండు వేల రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి, నెలకి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి. అదే కనుక మనం రోజు చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి రోజు వచ్చేసి మనము ఒక ఐదు రోజులు వచ్చేసి నలభై రూపాయలు పొదుపు చేసుకోండి. ఇంకొక ఐదు రోజులు వచ్చేసి మనము వంద రూపాయలు పొదుపు చేసుకుందాం. అంటే ఇంకొక పది రోజులు ఉంటుంది మనకి, ఇరవై రోజులు ఉంటుంది కదా, ఆ ఇరవై రోజుల్లో ఇంకో పది రోజులు వచ్చేసి ఎనభై రూపాయలు, ఇంకొక పది రోజులు వచ్చేసి యాభై రూపాయలు పొదుపు చేసుకుందాం. అలాగా చేసుకుంటే మనకి ఆరు నెలల్లో మనకి పన్నెండు వేల రూపాయలు చేసుకోవచ్చు. మొదటి నెల మనం ఎలా అయితే సేవింగ్ ప్లాన్ చేసుకున్నామో తర్వాత నెక్స్ట్ మంత్ కూడా ఇలాగే పొదుపు అనేది చేసుకుందాం.
అయితే మనం చేసిన సేవింగ్స్ వచ్చేసి మనం నెలలో ఐదు రోజులు వంద రూపాయలు వేసుకున్నాం కదా, అవి ఐదు వందల రూపాయలు అవుతాయి. ఇంకా పది రోజులు యాభై రూపాయలు వేసుకున్నాం కాబట్టి అవి ఒక ఐదు వందల రూపాయలు అవుతాయి. ఇంకొక ఐదు రోజులు వచ్చేసి నలభై రూపాయలు వేసుకున్నాం, అవి రెండు వందల రూపాయలు అవుతుంది. ఇంకొక పది రోజులు వచ్చేసి ఎనభై రూపాయలు వేసుకున్నాం, అంటే మొత్తం కలిపి రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. అలా కాకుండా ఈ ఆరు నెలల్లో ఓవరాల్గా ఏ అమౌంట్ ఎంత వేసుకోవాలి అన్నది కనుక మనం చూసినట్టయితే కనుక ఈ ఆరు నెలల్లో వంద రూపాయలు వచ్చేసి మనము ఈ వన్ ఆరు నెలలు అంటే కనుక మనకి వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్ అవుతుంది. అప్పుడు మనకి వచ్చేసి ముప్పై రోజులు వంద రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక ముప్పై రోజులు నలభై రూపాయలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక అరవై రోజులు యాభై రూపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక అరవై రోజులు ఎనభై రూపాయలు వేసుకోవాలి. అలాగా మొత్తం నూట ఎనభై రోజుల్లో మనం వేసుకునే అమౌంట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అయితే అవుతుంది. అయితే మనం వచ్చేసి ఏంటంటే కనుక మనము ఆరు నెలలు పొదుపు చేసుకుంటున్నాం కదా ఒక గ్రామ్ బంగారం కోసం. ఈ ఆరు నెలల్లో గోల్డ్ రేటు మారకుండా ఉంటుందా అంటే మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. నెలకి రెండు నెలలకే బాగా డిఫరెన్స్ వస్తుంది కాబట్టి మారుతుంది. దానికోసం అయితే మనం ఏమీ కంగారు ఏమీ పడక్కర్లేదు. మనము సేమ్ ఎలా అయితే సేవింగ్స్ చేసుకుంటున్నామో అట్లాగే ప్రతి నెల ఇలాగే సేవింగ్స్ అనేవి చేసుకుందాం. అయితే ఈ ఆరు నెలల్లో మనకి ఏవైనా అనవసరపు ఖర్చులు పెట్టకుండా ఉంటామా అంటే ఏదో ఒకటి అనవసరమైన ఖర్చు పెడతాం కదా, అది అలాగ మనం అనవసరం ఈ ఖర్చు, దీని బదులు మనం పొదుపు చేసుకుంటే మనకి ఈ డబ్బులు మనకి పెరిగి మనకి మనం చేసే సేవింగ్స్లోని యాడ్ అవుతుంది కదా. మనం బంగారం రేటు పెరిగినా మనం కొనుక్కోవడానికి మనకి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి సేవింగ్స్లో పెట్టేసుకోండి. ఇదండి ఒక గ్రామ్ బంగారం కొనుక్కోవడం కోసం సేవింగ్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.